Hello everyone, ఈ పర్టికులర్ షార్ట్లో సూపర్వైజ్ MachinLearning algorithms అనేవి ఎలా ట్రైన్ అవుతాయో అనేది చూద్దాము. అన్నిటికీ ఆల్మోస్ట్ సేమ్ ప్రాసెసే ఉంటుంది, కానీ బేసిక్గా కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్లో యూస్ చేసే ఫంక్షన్స్ లేదా ఈక్వేషన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కానీ ప్రాసెస్ అనేది అయితే సేమ్. ఆ ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి హైపోథసిస్. సో బేసికలీ హైపోథసిస్ అనేది ఏంటంటే సింపుల్గా మోడల్కి ఏం చేయాలి అనేది చెప్తాం. అంటే ఒక టాస్క్ అసైన్ చేస్తాం అనమాట. In case of linear regression ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక లైన్ గీయమని మనం అసైన్ చేస్తున్నాం టాస్క్. హైపోథసిస్లో అదైతే చేస్తాము. ఇది స్టెప్ వన్. హైపోథసిస్ తర్వాత వన్స్ మనం లైన్ గీయమని ఒక టాస్క్ ఇచ్చాక మోడల్ అనేది దాన్ని ఎలా అయినా గీయొచ్చు, అంటే ర్యాండమ్గా గీయొచ్చు. ఆ ర్యాండమ్గా గీసిన లైన్ బాగుందా లేదా అని చెప్పడానికి మనకి సెకండ్ స్టెప్లో లాస్ ఫంక్షన్ ఉంటుంది. ఈ లాస్ ఫంక్షన్ ద్వారా మోడల్ ఎంత బాగా గీసింది లైన్ని అనేది తెలియజేస్తుంది. వన్స్ లాస్ ఫంక్షన్ అయిపోయాక థర్డ్ స్టెప్ వచ్చేసి ఆప్టిమైజర్. ఇనిషియల్గా ఒక ర్యాండమ్గా చేసిన టాస్క్కి ఆబ్వియస్లీ లాస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. లాస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనం ఈ ఆప్టిమైజర్ యూస్ చేసుకొని ఈ హైపోథసిస్ని అయితే అప్డేట్ చేయాలి. ఎలా అప్డేట్ చేయాలంటే ఈ లాస్ అనేది తగ్గే విధంగా అప్డేట్ చేయాలి. అంటే ప్రతిసారి మనం ఆప్టిమైజర్లో ఇండైరెక్ట్గా మన హైపోథసిస్ని చేంజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో వన్స్ హైపోథసిస్ చేంజ్ అయ్యాక అగైన్ మనం లాస్ క్యాల్కులేట్ చేస్తాం. అలాగా ఇది ఒక సైకిల్లో జరుగుతూ ఉండిద్ది. మనం ఈ సైకిల్ని ఎప్పుడు ఆపేస్తామంటే ఎప్పుడైతే మన లాస్ అనేది చాలా తక్కువ వాల్యూ అయిపోతుందో, నియర్ టు జీరో వచ్చేస్తుందో, అప్పుడు మనం ఈ ప్రాసెస్ని అయితే స్టాప్ చేస్తాం అన్నమాట. దీన్నే మనం సింపుల్గా ట్రైనింగ్ ప్రాసెస్ అని కూడా అనొచ్చు. వన్స్ ట్రైనింగ్ ప్రాసెస్ అయిపోయాక మనం మోడల్ని ఎవాల్యుయేట్ అయితే చేయాలన్నమాట. సో మోడల్ ఎవాల్యుయేషన్ అనేది మనకి కొన్ని మెట్రిక్స్ ఉంటాయి. ఆ మెట్రిక్స్తో మనం మోడల్ బాగా పర్ఫామ్ చేసిందా లేదా అనేది చెప్పొచ్చు అన్నమాట. ఇవి basic steps involved in training a supervised machine learning algorithm.